Welcome to PM facts Praja Margadarsi channel.
ఈరోజు కాకినాడ జిల్లాలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో వైసీపీ ప్రభుత్వ పాలనలో తిరుపతి లడ్డూలో జరిగినటువంటి కల్తీ మీద ఈరోజు మాట్లాడడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మన అందరి ఆరాధ్య దైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉన్నారో ఆ తిరుమల లడ్డూ ప్రసాదం కోసం వైసీపీ హయాంలో నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ లో తీవ్ర అవినీతి, అధర్మ చర్యలు కూడా చోటు చేసుకున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే అసలు ఆవులు గాని డైరీ వ్యాపారం గాని లేని కంపెనీలకు ఆవు నెయ్యి సరఫరా కాంట్రాక్ట్లు కట్టబెట్టడం జరిగింది. ఆ సంస్థలకు కనీసం పాలు సేకరించే వ్యాపారం కూడా లేకుండా నిబంధనలు మార్చి కొన్ని సంస్థలకు అప్పానంగా ఈ కాంట్రాక్ట్లు కట్టబెట్టినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అసలు ఆవు గాని పాలు గాని పెరుగు గాని వెన్న లేకుండా 60 లక్షల లీటర్లు కల్తీ నెయ్యి సరఫరాకి వైసీపీ పాలకులు ఆ రోజు పెద్ద కుట్ర చేసి ప్రతి నేతి చుక్కలో కూడా కల్తీ జరిగినటువంటి విషయం. అలాగే కెమికల్స్ తో నేతిని తయారు చేసి ఆ నేతికి ఒక నేతి వాసన వచ్చేలాగా కెమికల్స్ ను వినియోగించి ఆ తిరుపతి లడ్డూ ప్రసాదంలో కలిపి భక్తులందరి యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా వైసీపీ నాయకులు చేయటమే కాకుండా నిస్సిగ్గుగా మళ్ళీ తిరిగి దొంగే దొంగ అన్నట్టు వారు ఎవరైతే మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ఎక్కడ అవినీతి జరిగినా అధర్మం జరిగినా ప్రశ్నించే గొంతుకు ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో వారు తిరుపతి లడ్డూ ప్రసాదం మీద జరిగినటువంటి కల్తీ గురించి మాట్లాడితే మరి తిరిగి కొంతమంది వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని తప్పుపట్టే పరిస్థితిలో ఉన్నారంటే వారు ఈ ప్రజలకి ఏ విధమైనటువంటి మెసేజ్ పాస్ చేయాలనుకుంటున్నా ఉన్నారో అనేటువంటిది వైసీపీ నాయకులు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏదైతే ఈ కల్తీ ఉందో ఈ కల్తీలో మోనోగ్లిజరైడ్స్ అనేటువంటి ఒక కెమికల్, అలాగే లాక్టిక్ యాసిడ్ అనేటువంటి ఒక కెమికల్, బీటా కెరోటిన్ అనేటువంటిది, ఎసిడిటీ యాసిడ్ ఇవన్నీ కలిపి ఒక నేతి రూపంగా తయారు చేసి ఆ దాంతో లడ్డూల్ని సప్లై చేయడం జరిగింది. జంతు కొవ్వుతో తయారు వాళ్ళు అంటా ఉన్నారు, జంతు కొవ్వు లేదనేటువంటిది మాకు ఎన్డీడీబీ చెప్పింది, సిట్టు విచారణలో తేలింది అనేటువంటిది వైసీపీ నాయకులు వాదన. ఇది మోనోగ్లిజరైడ్స్ అనేటువంటిది తయారవడానికే దానికి మూల పదార్థం జంతు కొవ్వు ఉంటేనే మోనోగ్లిజరైడ్స్ అనేటువంటిది తయారవుతుంది. ఈ జంతు కొవ్వుని ఒక 200 నుంచి 250 డిగ్రీలు సెంటిగ్రేడ్ హీట్ చేస్తేనే ఈ మోనోగ్లిజరైడ్స్ తయారవుతుంది అనేటువంటిది కూడా వైసీపీ నాయకులకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వైసీపీ పాలనలో సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరైతే ఉన్నారో వారు చెప్తా ఉన్నారు, కల్తీ అనేటువంటిది సహజమే, కల్తీ అనేటువంటిది సహజమే అని చెప్తా ఉన్నారంటే మరి మేము అందరూ మరి అంటే ఏదైతే హిందూ భక్తులు కానీ లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ఏడుకొండల వెంకన్న స్వామి భక్తులలో చైతన్యం లేదని వారు ఎలా మాట్లాడుతూ ఉన్నారా, లేకపోతే ఎవరో ఎదురు ప్రశ్నించరనేటువంటిది కల్తీ సహజమని సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉన్నారో, దీనికి మరి వైసీపీలో ఎవరైతే మరి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారో వారు సమాధానం చెప్పాలనేటువంటి మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఏదైతే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి విషయంలో జరిగినటువంటి ఘోర తప్పిదం ఏదైతే ఉందో, వారు మేము చేసింది నేరం కాదు మోసం అని చెప్తా ఉన్నారు వైసీపీ పాలకులు. మరి ఏదైతే మరి శ్రీవారు భక్తులందరినీ కూడా ఒక మనోవేదన గురి చేసి ఈ రోజు వారు తిరిగి ప్రశ్నిస్తా ఉన్నారంటే, మరి ఏదైతే శ్రీవారి భక్తుల్లో కూడా చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉంది. శ్రీవారి భక్తులు అందరూ అనుకుంటా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, వారు చూసుకుంటారు అనేటువంటి చూసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా మరి భక్తుల యొక్క మనోభావాలకు అండగా ఉండేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాకపోతే మనందరం కూడా ఆ వెంకటేశ్వర భక్తులుగా మనందరం కూడా చైతన్యవంతులై మరి ఏదైతే అడ్డగోలుగా మాట్లాడుతున్నటువంటి వైసీపీ నాయకుల్ని మనం ప్రశ్నించవలసినటువంటి అవసరం మరి భక్తులందరి మీద ఉందని కూడా నేను గట్టిగా చెప్పదలుచుకున్నాం ఈరోజు. మరి ఏదైతే వైసీపీ నాయకులు ఉన్నారు, వారు గొడ్డల పోటునే గుండెపోటుగా మార్చి మరి చెప్పినటువంటి వైసీపీ నాయకులు ఈ రోజు తిరుపతి లడ్డూలో కల్తీ గురించి మాట్లాడటం పెద్ద హాస్యాస్పదం ఏమి కాదు. మరి ఇది ముమ్మాటికి తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందనేటువంటిది ఎన్డీడీబీ వారు ఇచ్చినటువంటి నివేదికలో మరి వారు తెలియజేసినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. మరి భక్తుల యొక్క మనోభావాల్ని ఏదో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు దెబ్బతీసినట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వారు చేసినటువంటి కల్తీ నెయ్యి కానీ, మోసాన్ని కానీ, 60 లక్షల లీటర్ల నెయ్యి ఒక ఆవు కానీ, పాలు కానీ, పెరుగు కానీ, కనీసం నేతి చుక్క కూడా లేకుండా మరి కొన్ని కోట్ల 20 కోట్ల లడ్డూల్ని మరి భక్తులకి అమ్మారంటే మరి వైసీపీ వారిని ఏ విధంగా ప్రశ్నించాలి? వెంకటేశ్వర స్వామి భక్తులు అంటే ఏదో జనసేన పార్టీకి సంబంధించిన వారు, లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు, బీజేపీ పార్టీకి సంబంధించిన వారే ఉండరు. వైసీపీ పార్టీలో కూడా పెద్ద ఎత్తున మరి వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారు. అంటే మీ భక్తులతో కూడా నువ్వు కెమికల్ వాడినటువంటి నీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా అడుగుతా ఉన్నావు, వారికి పిల్లలు ఉన్నారు. నువ్వు వాడినటువంటి ఏదైతే కెమికల్స్ ఉన్నాయో ఈ కెమికల్స్ ద్వారా మరి క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. ఆ వైసీపీ పార్టీలో కూడా మరి వెంకన్న స్వామి భక్తులు ఉన్నారు. నీ కార్యకర్తల యొక్క ఆరోగ్యాన్ని కూడా నువ్వు నీ రాజకీయ కోసం, నీ ధన దాహార్తి కోసం మరి నీ కార్యకర్తల యొక్క ఆరోగ్యాన్ని కూడా పాడు చేసేటువంటి విధంగా చర్యలు తీసుకుని మరి మీరు ఏ విధంగా పరిపాలన చేశారనేటువంటి మరొక్కసారి వైసీపీ నాయకుల్ని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా బేషరతుగా ఇన్ని నివేదికలు వచ్చిన తర్వాత కూడా మీరు తప్పుడు ప్రచారాల్లో మానుకుని బేషరతుగా ప్రజలకు, ఆ వెంకటేశ్వర స్వామికి కూడా క్షమాపణలు చెప్పాలని వైసీపీ నాయకుల్ని డిమాండ్ చేస్తూ, మరొక్కసారి భక్తుల యొక్క మనోభావాలకి అండగా నిలిచేటువంటి పవన్ కళ్యాణ్ గారి కోసం ఏ విధమైనటువంటి తప్పుడు మాటలు మాట్లాడినా మరి ఈ రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా తిరగబడతా ఉన్నారో జరిగినటువంటి కొన్ని సంఘటనల ద్వారా మీరు చూస్తూ ఉన్నారు. మరి మేము జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలే కాదు, ప్రజలే మీకు తగిన గుణపాఠం, తగిన బుద్ధి పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడితే చెప్పుతారని వైసీపీ నాయకుల్ని హెచ్చరిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thanks for watching. Like, comment and subscribe and share.